Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇంట్లో అందరి ముందు స్టెల్లా అనే అమ్మాయి గురించి తెగ పొగిడేస్తూ ఉంటాడు రాజు అయితే. ఇక ఎప్పుడు వస్తుంది రాజ్, ఎలా ఉంటుంది రాజ్ అని చెప్పి చాలా ఎప్పుడెప్పుడు చూద్దామా అంటున్నట్టు రాహుల్ అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే అనుకున్నట్టుగానే ఇంటి ముందుకి వచ్చి కారు ఆగుతుంది. కారులో నుంచి దిగేసరికి నడుచుకుంటూ వస్తున్న స్టెల్లాను చూసి ఒక్కసారిగా ఇక అందరూ అవాక్కైపోతారు. ఇక నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటే రాహుల్ అయితే కళ్ళన్నీ పెద్దవి చేసుకొని ఇక ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక కావ్య ఎవరబ్బా వచ్చేది అని చెప్పి చూసేసరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇదిగో మీరు అందరూ అడుగుతున్నారు కదా వంట మనిషి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని, ఇదిగో వస్తుంది, సూపర్గా అదరగొడుతుంది వంట. ఇగో ఈ పక్కన ఉన్న వాళ్ళకి ఏమీ చేతనవదు, ఏదో నాలుగు రకాలు వంట వచ్చేసరికి తెగ బిల్డప్ ఇస్తూ ఉంటారు అని చెప్పి రాజ్ ఇక కావ్య గురించి అంటూ ఉంటే ఇంతలో లోపలికి వస్తుంది స్టెల్లా. ఇక వంట మనిషి స్టెల్లాకి వంటగది అన్నీ కూడా చూపిస్తూ ఇక రేపటి నుంచి రోజు టిఫిన్ దగ్గర నుంచి డిన్నర్ వరకు అన్నీ కూడా లిస్ట్ అంతా కూడా ఇచ్చేస్తాడు రాజ్. ఇక అదంతా కూడా అందరూ గమనిస్తూనే ఉంటారు. ఇక రాహుల్ అయితే స్టెల్లా వంకే గుడ్లు అప్పగించుకొని చూస్తూ స్టెల్లా వెనకాలే నుంచొని ఉంటాడు. ఇక స్వప్న ఒక్కసారిగా రాహుల్ రాహుల్ తను వంట చేయడానికి వచ్చిన వంట మనిషి, వంట మనిషి అనుకుంటున్నావా లేదంటే ఇంకేమన్నా అనుకుంటున్నావా? కళ్ళేంటి ఇంత పెద్ద పెద్ద చేసుకొని చూస్తున్నావు, వెళ్ళి పని చూసుకో అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక ఒక్కసారిగా రాహుల్, ఏం లేదు స్వప్న, వంట మనిషి కదా, ఇక మన విషయాలన్నీ కూడా తెలుసా లేదా, కొంచెం సహాయం చేద్దామని అనగానే నీ బోడి సహాయం తనకేం అవసరం లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇక స్టెల్లా తన పని తను వంటగదిలోకి వెళ్ళి ఇక అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే అలానే ఇక రాజు వంక చూస్తూ ఉంటే, ఏంటి షాక్ అయ్యావా, చూసావు కదా, వెళ్ళు, వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి వినాయకుడి బొమ్మలకి రంగులు వేసుకో, ఇక మా ఇంటికి అవసరం లేదు నీ క్యారేజ్ అనగానే, ఎవర్రా చెప్పింది, ఎవరు చెప్పారు క్యారేజ్ వద్దని, నోరు మూసుకో, నువ్వు స్టెల్లా భోజనం తిను, నేను మాత్రం నా భర్త మాత్రం మేమిద్దరం మా మనవరాలు భోజనమే తింటాము. అమ్మ కావ్య, నువ్వు రోజు రోజు రెండు పూట్ల మా కోసం కష్టపడి వంట చేసుకొని తీసుకొని వస్తున్నావు, అదే చేత్తో నీ చేత్తోనే మాకు తినాలనుంది, నువ్వు మాత్రం రోజు మాకు ఏదో ఒక టైంలో వంట తీసుకొని రామ్మా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో నానమ్మ అమ్మమ్మ, మీరు మళ్ళీ మళ్ళీ నాకు చెప్పాలా? ఖచ్చితంగా మీకు నేను భోజనం తీసుకొని వస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఇక ఒక్కసారిగా స్టెల్లా వంక చూసి, మనిషి చూస్తే చాలా స్టైలిష్గా ఉంది, వంటలు కూడా అలాగే ఉంటాయేమో రాజ్, ఎంతైనా 1 lakh rupees salary ఇస్తున్నావు కాబట్టి చాలా రెస్టారెంట్ స్టైల్లో వంటలన్నీ వచ్చనుకుంటా, కొంతమందికి వచ్చు, పప్పు ఆవకాయ తప్పించి ఇంకొకటి రాదు అని చెప్పి అంటూ ఉండగానే, ఇంతకాలం అదే తిని బతికావు, అయినా పప్పు ఆవకాయలో ఉన్న మజా నీకేం తెలుసు చెల్లెమ్మా, ఎంతసేపు పిజ్జా బర్గర్లని ఆ చప్పడి మెతుకులే తినడానికి నీకు ఇక యోగం వచ్చింది, ఇంక నువ్వు తింటావు, తిను తిను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో పోస్ట్ నుంచి పోస్ట్ అని చెప్పి గుమ్మం దగ్గర పోస్ట్ మ్యాన్ వస్తాడు. ఏంటి పోస్ట్ అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా గుండె అదిరిపోయే న్యూస్ వస్తుంది. ఇక ఏంటబ్బా ఏంది పోస్ట్ అని చెప్పి రాస్ తీసుకొని ఇక ఓపెన్ చేసి చూస్తాడు. అంతే, ఇక షాక్ అయిపోయే న్యూస్ ఉంటుంది. ఇక అపర్ణ అయితే రాజ్ విషయంలో ఎప్పటికీ మారట్లేదు కాబట్టి లాస్ట్గా ఈ రకంగా చేస్తే తప్ప బుద్ధి రాదని చెప్పి ఇక సుభాష్కి డైవర్స్ నోటీస్ పంపిస్తుంది అపర్ణ. అది చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ముఖ్యంగా రాజ్ అయితే దెబ్బకి చాలా కోపంతో, మమ్మీ ఏంటి డైవర్స్ ఇస్తుంది, అది కూడా అసలు ఏ రకంగా ఇస్తుంది, మమ్మీ అసలు ఈ రకంగా మారిపోవడం ఏంటి అని చెప్పి ఇక లోలోపల లోలోపల తట్టుకోలేడు. ఇక ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్య మావయ్య గారికి విడాకులు ఇవ్వడమా అని చెప్పి అమాయకంగా అడుగుతుంటే, చాలు ఆపు, నీ అమాయకమైన ఆలోచనలు వెనకాల ఎంత పెద్ద కుట్రలు ఉంటాయో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు మీ అమ్మ కలిపి మా అమ్మకి ఏం నేర్పారు, ఏం నూరు పోశారు? ఇక మా అమ్మ ఇండ్లు వదిలి ఇంత పెద్ద ఇంట్లోంచి అక్కడికి అడుగు పెట్టిన రోజే అనుకున్నాను మీరేదో మా మమ్మీని మాయ చేశారని. ఈ మాయని ఏదో ఒక 2 రోజుల తర్వాత ఇంటికి వస్తుంది అనుకున్నాను, కానీ ఇలా కావాలని నాన్నకే ఏకంగా డైవర్స్ ఇస్తుందని ఊహించలేదు అని చెప్పి కావ్యని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రాజైతే నోరు ముయిరా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు సుభాష్. ఇంట్లో అందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి ఇందాక నుండి చూస్తున్నాను కదా అని చెప్పి తెగ అరుస్తున్నావు, ఎవరి మీద అరుస్తున్నావు? మీ అమ్మ నాకు ఈ విడాకుల పత్రాలు పంపించిందిరా, దానికి రెస్పాన్స్ అవ్వాలి కానీ కావ్యం చేసిందిరా, కావ్యం ఎందుకు లాగుతున్నావు? అయినా ఈ విషయంలో కావ్య ఏమీ చేయలేదు, చేసిందంతా నువ్వే. నీ మూలంగానే మీ అమ్మ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అలాంటిది తీసుకురమ్మంటే తీసుకురాకుండా ఏవేవో చేస్తున్నావు. అందుకే ఈరోజు నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు కదరా అని చెప్పి సుభాష్ అంటాడు.
డాడీ ఏం మాట్లాడుతున్నారు? నేనేం చేశాను? నేనేమంత పెద్ద విషయం చేశాను? మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయింది, కానీ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇదిగో ఈ కావ్య దగ్గరే ఉంది. అలాంటప్పుడు అత్తయ్య గారు మా ఇంట్లో వద్దు, మీరు వెళ్ళిపోండి అత్తయ్య గారు మామయ్య గారి దగ్గరికి అని చెప్పిందా? చెప్పలేదు. చెప్పకపోగా ఇక మమ్మీ ఈ రకంగా డైవర్స్ ఇస్తుంది అంటే ఈమె పాత్ర లేకుండా లేదు అని చెప్పి ఇక రాజు అయితే కావ్యని కావాలని మాట్లాడుతూ ఉంటే కావ్య చాలు ఆపండి, అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీ గురించి మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అత్తయ్య నోటీస్ పంపిస్తుందని నేను ఊహించలేదు. అత్తయ్య కూడా మీరు అనుకున్నట్టే నేను కూడా ఒక 2-3 రోజుల తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చేస్తారేమో అనుకుంటున్నాను, కానీ ఈ విధమైన నిర్ణయం తీసుకుంటారని ఊహించలేదు అని చెప్పి ఇక భయపడుతూ గాబరా గాబరగా, నానమ్మ నేను బయలుదేరుతున్నాను, వెళ్ళి అత్తయ్యతో మాట్లాడాలి, అసలు ఎందుకు ఈ విషయం చేశారో, ఈ విధంగా ఎందుకు అత్తయ్య ఇట్లా ప్రవర్తిస్తున్నారో తెలుసుకుంటాను అనగానే, ఏంటి మా దగ్గర కావాలని నటిస్తున్నావు కదా, ఇదంతా కూడా నీకు ముందే తెలుసు, అందుకే ఇంట్లో వంట మనిషిగా జాయిన్ అయ్యావు, అయినా మా వదిన్ని ఈ రకంగా మార్చేస్తావని ఊహించలేదు, నువ్వు ఎవరినైనా మార్చేస్తావు అని చెప్పి ఇక దొరికిందే ఛాన్స్ అని రుద్రాణి కూడా ఒక 2 మాటలు అంటూ ఉంటే, నోరు మూయి రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు? కావ్య విషయంలో నోరు ఎత్తావంటే ఊరుకోను. ఇంట్లో నువ్వు అప్పనంగా ఉంటున్నావు అంతవరకే, నోరు తెరిచి ఇంట్లో వాళ్ళ విషయంలో జోక్యం చేసుకున్నావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే రాజ్ చాలా బాధపడుతూ నుంచోగానే సుభాష్ వచ్చి, ఒరే రాజ్, ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు నా భార్య కావాలి, అపర్ణ కావాలి. నేను ఏ తప్పు చేసినా ఇంట్లో ఉన్న నా భార్య అలాంటిది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి 2 రోజులు అవ్వొస్తుంది, నా భార్యని మర్యాదగా తీసుకొనిరా అని చెప్పనగానే, డాడీ ఇప్పుడు చెప్తున్నాను, మమ్మీ ఖచ్చితంగా 24 గంటల్లో ఇదే టైంకి రేపు ఈ టయానికి ఇంట్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎలాంటి కళావతులు ఎంత మాయ చేసినా మమ్మీ ఖచ్చితంగా తిరిగి రావాల్సిందే అని చెప్పి ఇక శపథం చేస్తాడు రాజ్. ఇక కావ్య అయితే హడావుడి హడావుడిగా వెళ్తానమ్మమ్మ అని చెప్పి ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇంటికి వచ్చినాక అపర్ణ కనకం ఇద్దరు కూడా, ఇక ఏంటి కనకం ఈరోజు ఏం వంట చేద్దాం, ఇక గుత్తొంకాయ మసాలా చేద్దామా లేదంటే బంగాళదుంప ఫ్రై చేద్దామా అని చెప్పి చాలా నవ్వుకుంటూ అపర్ణ కనబడుతుంది. అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తుంది ఇక కావ్య. హలో కావ్య, ఏంటి అప్పుడే వచ్చేసావా? ఇంకా మధ్యాహ్నం పూటకు కూడా వంట తీసుకుని వెళ్ళావు కదా, అప్పుడే వచ్చావేంటి? రాత్రి టయానికి కూడా వంట తీసుకొని వెళ్ళిపోయావు, ఇంకా మళ్ళీ రేపు పొద్దున్నే అనుకుంటా కదా.
నీ డ్యూటీ అని చెప్పి అపర్ణ అనగానే, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, నా డ్యూటీ ఏంటి? అయినా నేను ఒక విషయంలో మిమ్మల్ని అడగాలనుకుని వచ్చాను. మీరు ఏంటి, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? అసలు మీరు ఆ రకంగా ఏ రకంగా పంపించగలిగారు? మీ మనస్సాక్షికి తెలుసు మీరు మామయ్య గారిని వదిలి ఉండలేరు, కానీ కావాలని మామయ్య గారికి విడాకుల పత్రాలు ఇవ్వడం ఏంటి అని చెప్పి అడుగుతుంది ఇక కావ్య. ఒక్కసారిగా కనకం, కృష్ణమూర్తి అందరూ ఆశ్చర్యపోతారు. అపర్ణ అయితే నా ఇష్టం, నా ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయట్లా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, అయినా ఈ విషయంలో నువ్వెందుకు అడుగుతున్నావు అనగానే, అదేంటి అత్తయ్య గారు, మామయ్య గారికి మీరు విడాకుల పత్రాలు ఇవ్వడం ఏంటి, అసలు మామయ్య గారు చేసిన తప్పు ఏంటి ఇందులో అనగానే, నువ్వు మధ్యలో రావద్దు, ఇది నా కుటుంబ సమస్య, నాకు నా భర్తకి నా కొడుక్కి వచ్చిన సమస్య, నువ్వెందుకు కలగ చేసుకుంటున్నావు? నా విషయంలో నా కొడుకు అసలు కొంచెం కూడా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నాడు, అందుకే వాడికి ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాను. వాడు ఖచ్చితంగా రేపు ఈ పాటికి ఇంటికి తీసుకుని వెళ్ళడానికి ఇక వెంటనే బయలుదేరి వస్తాడు, పక్కకు తప్పుకో అనగానే కనకం వచ్చి, అదేంటి వదిన గారు మీరు డైవర్స్ పంపించారా నోటీసు, అయినా ఎందుకు వదిన గారు అనగానే, చూడు కనకం, నువ్వు ఒక్కదానివే ఇక ఏదైనా చెప్పగానే అందరూ నమ్మేసేలాగా నటిస్తావని మా అందరికీ తెలుసు, ఇక నుంచి నాకు కూడా నటన వచ్చు అన్న సంగతి నీకు తెలియాలి, సైలెంట్ అయిపో, ఇదంతా కూడా నా కొడుకు నా కోడలు కలవడం కోసం చేస్తున్నాను అని చెప్పి అనగానే ఇంతలో కారు సౌండ్ వచ్చి ఆగుతుంది. చెప్పాను కదా సైలెంట్ అవ్వండి అని చెప్పి అనే లోపలే రాజు వస్తాడు. రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి మమ్మీ మమ్మీ అని చెప్పి లోపలికి రాగానే, ఏమైంది నాన్న, ఎందుకంత పరుగు పరుగు మీద వచ్చావు? చివరాఖరికి కారులోంచే కదా వచ్చింది, అక్కడి నుంచి ఒక ఫాస్ట్లో వచ్చి గుమ్మం దగ్గర నుండి వచ్చి ఎందుకు ఇంత ఫాస్ట్ అనగానే, సరే మమ్మీ అది వదిలే, ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు నువ్వు? ఈ ఇంట్లో నిన్ను అందరూ కలిసి డాడీని వదిలేమని సలహా ఇచ్చారా, లేదంటే ఇంకెందుకు ఈ రకంగా నూరు పారేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. డాడీ చాలా ఫీల్ అవుతున్నాడు మమ్మీ, డాడీ ఒక్కటే బాధపడుతున్నాడు. ఈ విషయంలో నువ్వు చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నావు. ఏ తప్పు చేశాడని మమ్మీ డాడీకి ఈ రకంగా శిక్ష వేస్తున్నావు అనగానే, చాలా పెద్ద తప్పు చేశాడు. నిజానికి అసలు మీ డాడీనే కాదు, మీ డాడీతో పాటు నేను కూడా తప్పు చేశాను అనగానే, ఏం మమ్మీ ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు అనగానే, అన్నీ అర్థమవుతాయి, తొందరగానే త్వరలోనే నీ కళ్ళు కూడా తెరుచుకుంటాయి. ఏంటి మీ డాడీ వైపు వకాల్తా పరుచుకొని వచ్చావా? కోర్టులో కలుసుకుందాం అంతే, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే, దయచేసి మమ్మీ ఎందుకు ఈ రకమైన నిర్ణయం తీసుకున్నావో చెప్పు, తప్పు చేసింది నేను, డాడీ ఏం చేశాడు అనగానే, నువ్వేం తప్పు చేశావురా, నువ్వు చాలా ఉత్తముడివి, నీకు అసలు కొంచెం కూడా తప్పు అనే పదానికి ఇంత కూడా స్పెల్లింగ్ తెలీదు, అందుకే నీ గురించి నాకు అనవసరమని ఇల్లు దాటి వచ్చాను. కానీ మీ డాడీ చేసిన తప్పుకి నేను కలిసిపోవడం అనేది కరెక్ట్ కాదని నీ దగ్గరే నేర్చుకున్నానురా అనగానే సైలెంట్ అయిపోతాడు రాజ్.
ఏంటి సైలెంట్ అయిపోయావు? తప్పు చేస్తే శిక్ష అనుభవించాలి, తప్పు చేసిన వాళ్ళని పూర్తిగా బహిష్కరించాలి, అసలు వాళ్ళ మొహం కూడా చూడకూడదు. ఇక వీలుంటే భార్యాభర్తలైతే ఇద్దరు విడివిడిగా బతకాలి అన్నది నీ దగ్గర నుంచే చూసి నేర్చుకున్నాను. ఏ నిజం కాదా అనగానే రాజ్ నోటి వెంట మాట రాదు. ఇక కావ్య అయితే అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు అసలు మీరు అనగానే నోరుమొయ్, నువ్వు నన్ను మధ్యలో మాట్లాడితే నేను మాట్లాడలేను, నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు? నేను చెప్పాను కదా ఇది నా భర్తకి నాకు నా కొడుక్కి సంబంధించిన విషయం అని అనగానే ఇక రాజు అయితే సరే మమ్మీ, నా దగ్గర నుంచి ఏం నేర్చుకున్నావు మమ్మీ అంతిదిగా అనగానే ఏం నేర్చుకున్నానా, మీ నాన్న వేరొకరితో ఒక రోజు కానీ ఒక పూట కానీ వేరొక స్త్రీతో ఒక మనిషి కాపురం చేసినప్పుడు ఆ మనిషి మలినం అయిపోయినట్టే లెక్క. మరి అలాంటప్పుడు ఆ మనిషితో నేను కాపురం చేస్తానని ఎలా అనుకున్నారా మీరందరూ? మీరందరూ నన్ను మీ నాన్నని కలపాలని పాపం ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. సరే కదా అని చెప్పి నేను మీ నాన్నగారితో కలిసిపోదామని అనుకున్నా. కానీ నాకు తర్వాత అర్థమైందిరా, నిజంగా అలా కలవకూడదని, వాళ్ళు చాలా పెద్ద ద్రోహం చేసినట్టు తిరగేసి వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్న అతనితో నేనుంటే నేను కూడా అతనిలాగే అతని తప్పుకి నేను కూడా సగం బాధని అనుభవించాల్సి వస్తుందని ఈ నిర్ణయం తీసుకున్నాను అనగానే, అదేంటి మమ్మీ, డాడీ తప్పు చేశారని నువ్వు తెలుసుకొని తర్వాత ఆ తప్పుకి ఇక క్షమాపణ చెప్పినాక నువ్వు సారీని యాక్సెప్ట్ చేసావు కదా, మళ్ళీ ఇప్పుడేంటి మమ్మీ, డాడీకి నువ్వంటే చాలా ఇష్టం, డాడీకి నువ్వు లేకపోతే రోజు గడవదు మమ్మీ అనగానే, చాలు చాలురా రాజ్, నువ్వు చెప్పే వాటికి అన్నిటికీ పడిపోతాను అనుకుంటున్నావా? అయినా మీ డాడీ విషయంలో నీకు ఇంత బాధ కలిగినప్పుడు వేరొక అమ్మాయి జీవితంలోనే నువ్వు వచ్చి నీ అంతలో నువ్వే తాళి కట్టి చివరాఖరికి కాపురం చేసి ఏదో చిన్న తప్పు చేసిందని జీవితాంతం వదిలేయాలనే శిక్ష వేస్తున్నావే, మరి అది తప్పు కాదా? తనకంటూ ఎవరూ లేరనేగా నీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నావు అనగానే రాజ్ దెబ్బకు షాక్ అవుతాడు. ఇక కావ్య అలాగే కనకం, కృష్ణమూర్తి ముగ్గురు కూడా అలాగే నుంచుండిపోతారు, ఏమీ అనలేరు. ఇక కావ్య అయితే సైలెంట్ అయిపోతుంది. ఏంటి ఈరోజు నేను నా కోడలుగా నేను వీడితో మాట్లాడలేదు, కావ్యని నా కూతురులా అనుకునే మాట్లాడుతున్నాను. చెప్పరా చెప్పు, మీ నాన్నకి ఒక కొడుకు కూడా అడ్డగాడిదలాగా పెళ్లి చేసుకొని పిల్లలు కనేంత వయసు, కానీ మీ నాన్న మాత్రం కళ్ళమ్మట కన్నీరు కార్చకూడదు, ఒంటరిగా ఉండిపోకూడదు, మీ అమ్మ మాత్రం కలిసి ఉండాలి. కానీ అభం శుభం తెలియకుండా ఏ తప్పు లేని కావ్య మాత్రం జీవితాంతం బలైపోవాలి, అదే కదా అదే కదా అనగానే రాజ్కి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాదు. అది మమ్మీ అనగానే నోరుమొయ్, నేను ఈరోజు మాట్లాడిన మాటలకు నీ గుండెల్లోని మార్పు రప్పించాలని కాదు, నిజంగా అసలు ఏం జరుగుతుంది అన్నది తెలియపరచాలని. ఏ కావ్య చేసిన తప్పేంటి? నిన్ను అతిగా ప్రేమించి ఇక మీ నాన్న చేసిన తప్పుని నువ్వు చేశావని ఇంటికి ఓ చంటి బిడ్డను తీసుకొని వచ్చిన రోజే నాలాంటిదైతే నిన్ను ఆ రోజే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేది. నాకు అన్యాయం చేసి వేరొకరితో బిడ్డను కంటావా అని ఇల్లు తీసి పందిరి వేసేది. కానీ ఆ తప్పు చేయలేదు కావ్య. ఎంతసేపు నా భర్త దేవుడు, నా భర్త శ్రీరామచంద్రుడు, నా భర్త లేకపోతే నేను లేను అని చివరాఖరికి చుట్టుపక్కల అందరూ కూడా డబ్బు కోసం ఆస్తి కోసం ఇంట్లో ఉంటుంది కావ్య అని చెప్పి నాతో సహా అంటూ ఉన్నా అందరి మాటలు పక్కన పడేసి నీ పక్కన అండగా నుంచుంది. అది చాలరా, ఆ ఒక్క విషయం చాలు నువ్వు ఎప్పటికీ జీవితాంతం కావ్య కాళ్ళ దగ్గర ఉండటానికి. కానీ ఎంత తొందరగా మారిపోయావురా, నీ స్వార్థ బుద్ధి ఎంత తొందరగా చూపించావు. నీ తండ్రి చేసిన తప్పుని ఇంట్లో అందరూ కూడా ఏదో ఒక రకంగా మర్చిపోయి అందరము సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావే. మరి కావ్య ఏ తప్పు చేసింది? కేవలం నీకు ఒక అబద్ధం చెప్పింది. అది కూడా కావ్య కాదు, కేవలం కనకం నేను మీ నానమ్మ కలిసి క్యాన్సర్ ఉన్నట్టు నటించమన్నాం. అది కూడా తన తల్లి వల్ల, తన తల్లి పేగు వల్ల తన కూతురు జీవితం బాగుపడాలని ఇద్దరినీ కలపాలని ఒక నాటకం ఆడింది. అది కూడా రెండో రోజే తెలిసిపోయింది. కేవలం ఆ తప్పు ఒక్కటే చూపించి కావ్య చాలా మాయలాడి మాయ చేసింది, మార్చేసింది. ఏంట్రా ఇది, ఏంటిది చెప్పు. ఈరోజు నేను అడుగుతున్నాను, కావ్యని ఏ రకంగా నువ్వు పుట్టింట్లో వదిలేశావు? ఏ ఆడపిల్లైనా ఇంట్లో అత్తగారింట్లో చిన్న గొడవైతే వెళ్ళి పుట్టింట్లో ఉంటుంది. అంత మాత్రాన వదిలేసి నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు, జీవితాంతం నీకు నాకు సంబంధం లేదంటే ఏ ఆడపిల్లైనా సహిస్తుందా? కానీ కావ్య సహించింది. కాబట్టి ఈరోజు మన ఇంట్లో వంట చేయలేక ఎవరు కూడా పెద్దవాళ్ళైన నానమ్మ తాతయ్యని పట్టించుకోకుండా పక్కకు నెట్టేస్తే ఇంట్లో వంట చేసి మూడు పూట్ల కుటుంబం అందరికీ అక్కడున్నంతకాలం వండి పెట్టి పక్కకు వచ్చినా కూడా వండి పెడుతుంది అంటే కావ్యని ఏ రకంగా చెడ్డదంటావు చెప్పు? ఏ కావ్యకి నీ అంత గొప్ప మగవాడే లేడనా, లేదంటే నువ్వంత ప్రేమ చూపిస్తున్నావనా? ముసుగు వేసుకొని వచ్చిన పాపానికి జీవితాంతం వెలవేశావు. సంవత్సర కాలం పాటు ఇంట్లో ఒక భర్తగా కూడా కాదు, కనీసం ఒక ఎనిమీలాగే బతికావు. ఇప్పుడిప్పుడే కొంచెం ఒక దారిన పడుతున్నారు అనుకునే సందర్భంలోనే మళ్ళా మొదటికి తీసుకొచ్చావు. చిచి రాజ్, నిజంగా చెప్తున్నాను, ఈరోజు నువ్వు నా కొడుకు అనే విషయం గురించి నాకు చెప్పుకోవాలన్నా కూడా సిగ్గేస్తుంది. అక్కడ కావ్య విషయమే కాదు, ఇటు తల్లిని కూడా పక్కన పడేశావు.
తల్లి నీ మీద అలిగి కోడలు పంచన చేరితే కనీసం తల్లి దగ్గరకు వచ్చి అమ్మా నా తప్పైపోయింది, సరే నువ్వు చెప్పినట్టే నేను చేస్తానని నా మాట మీదే నా కోడల్ని సారీ అడిగి తీసుకెళ్తావని ఆశపడ్డాను. కానీ వచ్చిన తర్వాత నుంచి కనీసం తమరు గారికి ఇటువైపు చూసే టైమే లేదు. ఎందుకంటే తల్లి కోడల్ని తీసుకురమ్మంటుంది కదా, అది నీకు నచ్చలేదు అంతే కదా. అందుకే ఈరోజు గట్టి నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఒంటరిగా ఉండడానికి నువ్వు సిద్ధపడినప్పుడు మీ నాన్నగారు కూడా సిద్ధపడతారు. మీరు ఆడవాళ్ళు మీకు అవసరం లేదు. మీకు వంట మనుషులు పెద్ద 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 కాలేజీల్లో చదువుకొని పెద్ద పెద్ద ర్యాంకులతో వంటలు చేసే వాళ్ళే ముఖ్యం. అందుకే కదా 1,00,000 రూపాయలు తెచ్చి మరీ ఒక వంట మనిషిని పెట్టావు. రేపు పొద్దున్న ఇంకొక 1,00,000 రూపాయలు జీతం ఇచ్చి ఒక డాక్టర్ని పెడతావు. ఇంకా లక్షలు లక్షలు పెట్టి రోజుకొక మనిషిని ఇంట్లో పెడుతూనే ఉంటావు. అది నీ కెపాసిటీ. సభాష్, చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి రాజుని నిలువాల కడిగి పడేస్తుంది అపర్ణ. అయ్యో అత్తయ్య గారు చాలు, చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, ఇప్పటికే చాలా మాట్లాడేశారు. వద్దత్తయ్య గారు, ఆయన మనసులో నా మీద ప్రేమ లేనప్పుడు మీరెందుకు అంత బలవంతంగా మాట్లాడతారు? మావయ్య గారు ఏ తప్పు చేయలేదు, మావయ్య గారిని మీరు క్షమించారు. మళ్ళా ఇప్పుడు మావయ్య గారికి ఇలా డైవర్స్ నోటీస్ పంపిస్తారని ఊహించలేదు. దయచేసి చిన్న చిన్న గొడవల్ని పెద్ద గొడవలు చేసుకోవద్దు. నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే బయటకు వచ్చేసాను, మీరు ఎప్పటికీ అక్కడే ఉండాలి అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక రాజ్ వెంటనే కళ్ళు వెంట వస్తున్న నీళ్ళని వెనక్కి లాక్కొని, ఏ కళావతి, ఇదంతా నీ కుట్రే కదా, చివరాఖరికి మా అమ్మని కూడా బాగా మార్చేసి మా కుటుంబం మీదకి మా అమ్మనే అస్త్రంగా వదులుతున్నావు, చాలా గ్రేట్. చెప్తున్నా చూడు మమ్మీ, ఈరోజు ఈ కళావతి వల్ల నువ్వు మారిపోయావు. నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు. ఎంతసేపు నీ కొడుకే తప్పు చేశాడని నీ తల నిండా ఎక్కించేసింది ఈ కళావతి. కాబట్టి రేపు ఇదే టయానికి నువ్వు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. లేదంటే రాజ్ ఎప్పుడు సరదాగా ఉన్న మనిషినే మీరు చూశారు. ఇక ముందు రాజ్ కంటికి కనపడ్డు, ఇంట్లోనే ఇంక ఎక్కడ కూడా కనపడ్డు, మీ అందరికీ కంటికి కనపడినంత దూరంగా వెళ్ళిపోతాడు. మమ్మీ, ముఖ్యంగా నీకు చెప్తున్నాను, నువ్వు రేపు పొద్దున్న 10 గంటలకల్లా ఇంట్లో ఉండాలి. ఇదే నా లాస్ట్ విషయం, ఇక నీ ఇష్టం అని చెప్పి ఇక అక్కడి నుంచి సీరియస్గా రాజ్ వెళ్ళిపోతాడు. అయ్యో అయ్యో వదిన, ఏంటి ఏంటి వదిన ఇదంతా? అల్లుడు గారు ఎప్పుడూ లేంది ఎవరికి కనబడినంత దూరంలో వెళ్ళిపోతానని వెళ్ళిపోతున్నారు, ఏంటి వదిన ఇదంతా అనగానే ఇక అపర్ణ ఒక్కసారిగా సోఫాలో నుంచున్న మనిషి కూర్చొని తల పట్టుకుంటుంది. ఏంటిదంతా? అసలు వీడు ఎందుకు ఇంత మొండిగా మారిపోయాడు? నేను చెప్పిన దాంట్లో మొత్తం వాడు విన్నట్టే ఉన్నాడు, వాడి మనసు మారిపోయింది అని అనుకునే లోపలే చివరాఖరికి మళ్ళా వెనక్కి వచ్చి నువ్వు రావాలి మమ్మీ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వీడికి ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య, సారీ అపర్ణ.
కావ్య, ఏమీ అవ్వలేదు అత్తయ్య, మీరు ఇక రేపొద్దున్న 10 గంటలకల్లా కాదు, ఇప్పుడే ఈ క్షణమే మీరు ఇంటికి వెళ్ళాలి, దయచేసి వెళ్ళాలి అనగానే, ఏంటి ఎందుకు బాధపడుతున్నావు, నిన్ను నన్ను ఇద్దరిని కలిసే తీసుకొని వెళ్ళాలి, లేదంటే నేను వెళ్ళను అనగానే, అయ్యో అత్తయ్య మీరు మొండిగా ఆలోచించద్దు, ఆయన ఎప్పుడూ లేదు ఈ విధంగా ఆయన చాలా ఎమోషనల్గా చెప్పారు, మీరు గనక వెళ్ళకపోతే నా మీద ఒట్టే అత్తయ్య, దయచేసి వెళ్ళండి, నా గురించి వెళ్ళండి అత్తయ్య, ఆయన ఏమైనా అయినా నేను తట్టుకోలేను, ఆయన ఎప్పుడూ లేని ఇదిగా ఆయన ఇక మనందరికీ దూరం అయిపోతానని ఇండైరెక్ట్గా చెప్పి వెళ్ళారు, దయచేసి అక్కడ వరకు రానివ్వద్దు అత్తయ్య, నేను దూరంగా ఉన్న ఆయన కోసం బ్రతకగలను, అంతేగాని దగ్గర అవ్వాలని ఆయన్ని ఎక్కడికో పంపించేయాలనంత చండాలమైన మనస్తత్వం నాకు లేదు, ఆయన ఎక్కడున్నా బాగుండాలి, నేను బాగానే ఉంటాను అత్తయ్య, మీరందరూ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు, నానమ్మ తాతయ్య మీరు బాబాయ్ అందరూ నన్నంటే గౌరవిస్తారు, చాలు అత్తయ్య, ఈ జన్మకి ఇది చాలు, దయచేసి మీరు రేపు పొద్దున్న కల్లా ఇంటికి వెళ్ళండి అని చెప్పి అపర్ణ మాటకి ఇక అపర్ణని ఒప్పించి కావ్య బెడ్రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు వెళ్ళే వెళ్ళే దారిలోనే ఇక ఒకవైపు వెళ్తూ ఉండగా దుగ్గిరాల ఇంట్లో ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్ ముగ్గురు ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవైపు ఇందిరాదేవి అయితే, ఒరే సుభాష్ ఏంట్రా రాజుని చూస్తే చిందులు వేసుకొని అక్కడికి వెళ్ళాడు, అపర్ణని అలాగే ఇక కావ్యని తీసుకొని వస్తాడంటావా అనగానే, తీసుకొని రావాలమ్మా, లేదంటే ఎలా కుదురుతుంది, మనం ఏమన్నా చిన్న విషయం చేశామా, జీవితాంతం జీవితాంతం అపర్ణ నన్ను వదిలేస్తుంది అన్న పెద్ద విషయాన్నే ఇక అడ్డంగా పెట్టుకున్నాం, ఖచ్చితంగా కావ్యం తీసుకొని వస్తాడు చూడు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రాజు ఒంటరిగా కారులోంచి దిగడం ఇక దూరం నుంచి చూస్తుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సీరియస్గా లోపలికి వస్తాడు. ఇక వెంటనే సుభాష్, ఏంట్రా ఒక్కడవే వచ్చావు, మీ అమ్మేది, మీ అమ్మ కావ్య ఏ రా అనగానే, డాడీ మమ్మీ గురించి నేను టైం చెప్పాను, రేపు ఈ టయానికే అన్నాను, ఇప్పుడే కాదు, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరాలి, రాకపోతే ఏం జరుగుతుందో కూడా మమ్మీకి అర్థమయ్యేలాగే చెప్పాను అనగానే, అంటే బెదిరించావా అనగానే, ఏదో ఒకటి చేశాను, ఖచ్చితంగా మమ్మీ వస్తుంది అని చెప్పి ఇక రాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్కి అర్థం కాదు, ఏంటి వీడు మొత్తానికి అక్కడ వరకు వెళ్ళి కూడా కావ్యం తీసుకురాకుండా మమ్మీ వస్తుంది అంటున్నాడు, మనం వేసిన ప్లాన్ మొత్తం కూడా ఇక ఏమైంది అని చెప్పి సుభాష్ అయితే వెంటనే అపర్ణకి కాల్ చేస్తాడు.
అపర్ణానికి ఫోన్ చేసి, అపర్ణ అపర్ణ ఏమైంది అపర్ణ? వాడు సీరియస్గా వచ్చాడు, సీరియస్గా లోపలికి వెళ్ళాడు, రేపు పాటికి నువ్వు వస్తావని అంటున్నాడు, ఏం జరిగింది అక్కడ అని చెప్పనగానే, ఏం జరిగిద్దండి, మీ కొడుకు ఇన్నాళ్ళలాగా నేను చెప్పే మాటలకి లొంగిపోయే రాజు ఎప్పుడో అయిపోయాడు. వాడిప్పుడు కొత్తగా మారిపోయాడు. వాడి మనసులో విషాన్ని నాటుకున్నాడు. కావ్య మీద వాడికి కొంచెం కూడా ప్రేమ లేదు, జాలి లేదు, ఏమీ లేదు. నేనే అనవసరంగా కావ్య విషయంలో వాడిని దగ్గరవ్వు, కావ్య నువ్వు కలిసి పిల్ల పాపలతో కలిసి ఉండాలని ఎన్నోసార్లు అడిగాను. వాడు నా మాటకి ఏదో నామకే వాస్తేలాగా కావ్యతో కాపురం చేసినట్టుగా నటించాడు తప్పించి కావ్యని శాశ్వతంగా వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు అని చెప్పి బాధపడుతూ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు అపర్ణ అనగానే, అవునండి, వాడు ఎప్పుడూ లేని విధంగా నేను గనుక ఆ ఇంటికి రాకపోతే వాడు ఏకంగా పైలోకాలకి వెళ్ళిపోతానన్ను అన్నట్టుగా నా దగ్గర మాట్లాడాడు. ఆ విషయంతో నేను ఒక్కసారిగా ఇక బాధలో కుమిలిపోతున్నాను. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. కోడలిని తీసుకొని వద్దామని ఇల్లు గడప దాటి వచ్చాను. అలాంటప్పుడు కోడలతోనే రావాలని అనుకుంటాను కానీ వీడు ఈ రకంగా బెదిరిస్తాడని ఎవరనుకుంటారు? వాడు నిజంగా చెప్పిందే చేస్తాడేమోనని భయం అనిపిస్తుంది. ఏం చేయమంటారు ఇప్పుడు నన్ను అని చెప్పి అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. ఏం చేసేదేముంది అపర్ణ, నువ్వు ఇక్కడికి రా, వచ్చిన తర్వాత అందరం కలిసి కావ్య విషయంలో ఒక నిర్ణయం తీసుకుందాం. వాణ్ణి ఈ రకంగా ఎప్పుడూ మాట్లాడలేదు కాబట్టి వాణ్ణి ఒంటరిగా వదలం. నువ్వు ఏమి బెంగ పెట్టుకోవద్దు. రేపు పొద్దున్నల్లా నువ్వు ఇంటికి రా, వాడు ఎందుకు అలా మాట్లాడాడో నేను చూస్తాను అని చెప్పి ఇక సుభాష్ పెట్టేస్తాడు ఫోన్. ఇక జరిగిన విషయం తెలుసుకొని ఇందిరాదేవి, సీతారామయ్య చాలా బాధపడుతూ ఉంటారు. రాజ్ ఇక రూమ్లోకి వెళ్ళి ఇక కూర్చొని ఇక కావ్య అలాగే రాజ్ పెళ్లి ఫోటోని చూస్తూ ఉంటాడు. కావ్య మొహం చూస్తాడు. దగ్గరకు వెళ్ళి కళావతి కళావతి అని చెప్పి మొహంలో మొహం పెడతాడు. ఇక ఏంటి నా దగ్గర నుంచి దూరం వెళ్ళిపోతున్నావు కదా, దూరం వెళ్ళిపోతావు నువ్వు, ఇంకా నేను నీ దగ్గర నుంచి ఎన్ని అవమానాలు పడాలి, ఇంట్లో అందరికీ తెలియదు కదా రాజు మారిపోయాడు, రాజు ఎప్పుడూ లేనింత దుర్మార్గుడు అయిపోయాడని మమ్మీ కూడా అనుకుంటుంది. చివరాఖరికి నేను ఏం చెయ్యాలి కళావతి, నిన్ను వదులుకొని ఈ రకంగా ఉండాలంటే నాకు కష్టంగా ఉంది, కానీ తప్పట్లేదు. నిన్ను పూర్తిగా శాశ్వతంగా నా నుంచి దూరం చేయడం కోసమే ఈ ప్రయత్నం అంతా. ఈ సంగతి ఎవ్వరికీ తెలియదు, నన్ను అందరూ దూషిస్తున్నారు. ఇక మమ్మీ కూడా రానంటుంది. ఇప్పుడు ఇలాంటి సమయంలో నేను ఏం చేయమంటావు, ఏం చేయమంటావు కళావతి అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు. ఏమైంది వీడికి, ఎందుకు ఇంత ఇదిగా ఏడుస్తున్నాడు అని చెప్పి అంతరాత్మ బయటికి వచ్చి, రేయ్ ఏమైందిరా, ఎందుకంత ఏడుస్తున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు, కళావతిని తీసుకురమ్మంటే తీసుకురానంటున్నావు, ఇటు మన మమ్మీని తీసుకురామన్నా తీసుకురానంటున్నావు, ఒక్కడవే ఏడుస్తున్నావు. ఏం జరుగుతుందిరా? నీ అంతరాత్మైనా నాకు కూడా తెలియనంత ఇదిగా ఏం జరిగిందిరా చెప్పు అని చెప్పనగానే, ఇక ఎవ్వరికీ తెలియని విషయాలు చాలా ఉన్నాయి, నా మనసులోనే ఎప్పటికీ ఉండిపోతాయి. కళావతి క్షేమంగా ఉండాలి అంటే తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, ఇక్కడికి ఎప్పటికీ రాకూడదు. ముఖ్యంగా నా లైఫ్లోకి ఎప్పటికీ రాకూడదు కళావతి. కళావతి సుఖంగా సంతోషంగా నుండు నూరేళ్ళు ఇక తల్లి దగ్గరే బ్రతకాలి అని చెప్పి రాజ్ చెప్తాడు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. అసలు కావ్యని రాజ్ ఏ విధంగా ఎందుకు వదిలేశాడు, కావ్య సుఖంగా సంతోషంగా ఉండాలంటూ ఎందుకు ఏడుస్తున్నాడో రాబోయే ఎపిసోడ్స్లో తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.